ఏ పనికైనా సిద్ధపాటు అనేది చాలా అవసరం. సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో సత్ఫలితాలు చూడగలుగుతాం. సిద్ధపాటు అనేది లేకపోతే ఎంత గొప్ప పరికరాన్ని మనం వాడినప్పటికీ, ఎంత గొప్ప వనరులు మన దగ్గర ఉన్నప్పటికీ, సిద్ధపాటు లేకపోయిన కారణాన్ని బట్టి ఆ వనరులన్నీ వ్యర్థంగా మారిపోతాయి. దేవుని ఆశీర్వాదాన్ని మన జీవితంలో మనం అనుభవించడానికి మనం కూడా ఇలాంటి సిద్ధపాట్లు కలిగి ఉండాలి. ఏ విధంగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి? మన సిద్ధపాటుకు దేవుని ఆశీర్వాదానికి ఉన్న సంబంధం ఏంటి? ఇలాంటి విషయాలు ఈ దిన వాక్య ధ్యానంలో ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. క్రీస్తునందు ప్రియులైన మీకు అందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి మరొకసారి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? క్రమంగా దేవుని మాటలు వింటున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని క్రమంగా ధ్యానించే ప్రయత్నంలో మరొక అడుగు ముందుకు వేస్తూ మరొక సందేశంతో ఈ దినం మీదుటికి రావడం జరిగింది. శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించే ప్రయత్నం చేయండి. ఆదికాండం 2వ అధ్యాయం 5వ వచనం. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. పంటలు పండాలంటే, చెట్లు మొలవాలంటే నేల సేద్యపరచబడాలి. నేలను సేద్యపరచాలంటే దానికి ఒక మనిషి కావాలి. ఇక్కడ ఆ విషయాలు చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఈనాటి ప్రపంచంలో ప్రస్తుత కాలంలో మనిషి అవసరం లేకుండానే, అంటే మ్యాన్ పవర్తో సంబంధం లేకుండా ఎక్కువ యంత్రాలను ఉపయోగించి, పరికరాలను ఉపయోగించి మనిషి అవసరం లేకుండానే నేలను సేద్యపరిచే ఎన్నో రకాలైన పద్ధతులను, సాధనాలను నేడు మనం కనుగొనగలిగాం. అయినప్పటికీ వాటిని వినియోగించడానికి కూడా కనీసం ఒక మనిషి కావాలి. సో ఇక్కడ ఈ రెండు ప్రాముఖ్యమైన విషయాలుగా ఉన్నాయి. ఒకటి, నేలను సేద్యపరచడం. రెండు, మనిషి యొక్క అవసరత. ఇవి రెండు ప్రాముఖ్యమైన అవసరాలు. నేలను సేద్యపరచవలసిన అవసరం ఉంది. ఆ నేలను సేద్యపరచడానికి ఒక మనిషి యొక్క అవసరత ఉంది.
గడిచిన భాగాల్లో దేవుడు ఎందుకు వర్షాన్ని ఇవ్వడు, ఏ సందర్భాల్లో ఆయన వర్షాన్ని ఇస్తాడు అనే విషయాలు మనం ఆలోచన చేశాం. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, వర్షం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నా దాన్ని ప్రయోజనకరంగా మార్చుకోవటానికి నేలను సిద్ధపరచవలసిన అవసరం ఉంది. దేవుడు వర్షం కురిపించినప్పటికీ నేలను సేద్యపరచడానికి నరుడు భూమి మీద లేకపోతే వర్షం కురవడం ద్వారా పెద్దగా ప్రయోజనము ఉండకపోవచ్చు. అంటే సరైన పంట ఆ విధానాల్లో మనం చూడలేం. నేలను సిద్ధపరిచి నేలను సేద్యపరచడానికి ఒక మనిషి ఉన్నప్పుడు దేవుడు వర్షాన్ని కురిపిస్తే సత్ఫలితాలు మనము చూడగలుగుతాం. ఇందుకోసమే తర్వాత కాలంలో దేవుడు మనిషిని సృజించి ఆ మనిషికి దేవుడు ఏ పని అప్పగించాడో తెలుసా? నేలను సేద్యపరిచే పని అప్పగించాడు. ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనం ఈ మాట చెప్తుంది. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచెను. సేద్యపరచుటకు, తోటను సేద్యపరచటానికి దేవుడు ఆదామును ఏర్పాటు చేసినట్టుగా ఈ వచనం మాట్లాడుతుంది. అయితే ఈ భాగం నుండి మనం ఏమి నేర్చుకోవాలి? మనం ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తన కార్యము తాను జరిగిస్తుండగా మన వంతు కృషి, సిద్ధపాటు, ప్రయాస మనము పడాలి. సమస్తము దేవుడే చేస్తాడు, నేనేమీ చేయాల్సిన అవసరం లేదు అనేది తప్పు భావన. రెండు, అంతా నేనే చేయాలి, దేవుడు అనేవాడు లేడు, దేవునితో మనిషికి ఎలాంటి సంబంధం లేదు అనే ఆలోచన కూడా తప్పు భావనే. మానవుడు దేవుడు కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో రకంగా చెప్పాలంటే, దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో జరిగించబడ్డానికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితాల్లో మనం అనుభవించడానికి మన వంతు కృషి, మన వంతు సిద్ధపాటు, మన వైపు నుండి కొంత స్పందన అనేది కావాలి. సో దేవుడు తన కార్యం జరిగించడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. అంటే ఈ సందర్భంలో గ్రహిస్తే వర్షం కురిపించడానికి దేవుడు సిద్ధంగానే ఉన్నాడు. కానీ ఆ వర్షాన్ని ప్రయోజనకరంగా మార్చుకోవటానికి మనం సిద్ధంగా ఉండాలి. మన వంతు కృషి, మన వంతు ప్రయాస మనం కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో వర్షం అనేది అనేకమైన ఇతర విషయాలకు పోల్చి చెప్పబడింది.
వాటిల్లో ఒకటి రెండు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఉదాహరణకి యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనం చూస్తే, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అవి చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. అంటే ఈ వచనంలో దేవుని వాక్యము వర్షంతో పోల్చబడింది. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 2వ వచనం ఇలా మాట్లాడుతుంది, నా ఉపదేశము వానవలే కురియును, నా వాక్యము మంచువలెను, లేతగడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును. దేవుని యొక్క వాక్యము వర్షము లాంటిది, దేవుని మాట వర్షము లాంటిది. ఇంకా చెప్పాలంటే దేవుని సేవకులు ప్రకటించే ఉపదేశాలు, వాక్యాలు, వాక్య సందేశాలు అవి వర్షాన్ని పోలినవిగా ఉన్నాయి. వర్షానికి అవి సూచనగా ఉన్నాయి. అయితే దేవుని యొక్క వాక్యం ఒకవైపు ప్రకటించబడుతూ ఉండగా, ఇంకో రకంగా చెప్పాలంటే వాక్యాన్ని పోలిన ఈ వర్షం ఒకవైపు కురుస్తూ ఉండగా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేలకు సాదృశ్యమైన మన యొక్క హృదయాలను మనం సిద్ధపరచుకోవాలి. దేని కొరకు? ఆ వర్షం కొరకు. దేవుని వాక్యాన్ని మన జీవితంలోనికి తీసుకోవడానికి నేలకు సాదృశ్యమైన మన హృదయాలను మనము సిద్ధపరచుకోవాలి. ఇంకో రకంగా చెప్పాలంటే సేద్యపరుచుకోవటానికి సిద్ధపడాలి. అలా మనం ఎప్పుడైతే సిద్ధపరచుకుంటామో, అలా మనం ఎప్పుడైతే సిద్ధపడతామో అప్పుడు నూరంతల ఫలాన్ని మనము పొందేటువంటి వారంగా ఉంటాం. మత్తయి సువార్త 13వ అధ్యాయం 19వ వచనాన్ని పరిశీలిస్తే, ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును, త్రోవ పక్కను విత్తబడిన వాడు వీడే. దేవుని వాక్యం మనలో పనిచేయటానికి మనము అవకాశం ఇచ్చే వారంగా ఉండాలి. అందుకొరకు మనల్ని మనము సిద్ధపరుచుకునే వారంగా ఉండాలి. దేవుని వాక్యము ప్రకటించబడుతుండగా దాన్ని గ్రహించేటువంటి మనసు దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థించాలి. దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి, దేవుని స్వరాన్ని వినడానికి మనం సిద్ధపడాలి. కీర్తనల గ్రంథం 5వ కీర్తన 3వ వచనంలో ఇలా చెప్పబడింది, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. సిద్ధము చేసి కాచియుందును. నీకోసం నేను కనిపెట్టుకుంటున్నానయ్యా, నీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను అని కీర్తనాకారుడైన దావీదు ఆ యొక్క వచనాల్లో మాట్లాడుతున్నాడు. సో మనం మన జీవితాల్లో దేవుని యొక్క వాక్యము పని చేయలాగున మన హృదయాలను, నేలకు సాదృశ్యమైన మన హృదయాలను మనం సిద్ధపరచుకోవాలి. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఆ ఉపమానంలో 6 రకాల నేలలు మనం చూడొచ్చు. త్రోవ పక్కన విత్తనాలు పడిన సందర్భం, రాతి నేలను విత్తనాలు పడిన సందర్భం, ముళ్ళ కంచెల్లో విత్తనాలు పడిన సందర్భం, 30 ఫలించే నేల, 60 ఫలించే నేల, 100 ఫలించే నేల. వ్యత్యాసం ఏంటి? దేవుని వాక్యాన్ని లోపలికి తీసుకోవటానికి ఆయా హృదయపు స్థితులు కలిగిన వ్యక్తులు కలిగి ఉన్న సిద్ధపాటే. మనం ఎంతగా సిద్ధపడి ఉంటామో, ఎంతగా ఎదురు చూసేవారంగా ఉంటామో దాన్ని బట్టి ఆ వాక్యము మన హృదయంలోనికి వెళ్తుంది. భక్తుడైన యాకోబు, యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబు ఈ విషయంలో మనకు ఈ విధమైన సలహా ఇస్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఈ మాట గమనించండి. మనము దేవుని వాక్యాన్ని లోపలికి తీసుకోవాలంటే కల్మషాన్ని పక్కకు పెట్టాలి. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతుండగా ఈ గ్రంథం మనకు అర్థం కావాలంటే, ఈ గ్రంథం మనకు బోధించాలంటే, ఈ గ్రంథం ద్వారా ఆత్మీయ క్షేమము, అభివృద్ధి మనం పొందాలి అంటే మొదటిగా మన పాపాన్ని ఒప్పుకోవాలి. ప్రభువుకు వ్యతిరేకమైన వాటిని మనలో నుంచి తీసివేసుకోవాలి. దేవునికి మనం సమీపంగా జీవిస్తున్నప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా ఏ దినానికి ఆ దినమే మనతో నూతనంగా మాట్లాడతాడు. కానీ దేవునితో మనము సంబంధం కలిగి ఉండకుండా బైబిల్ని చదివే క్రమంలో, దేవుని వాక్యాన్ని వినే క్రమంలో వేరే ఉద్దేశాలతో మనం ప్రవర్తిస్తున్నప్పుడు దాని మూలంగా కలిగే ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఇంకో రకంగా చెప్పాలంటే అవి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని, మన యొక్క జీవితాన్ని బాగు చేయటానికి మనము అవకాశము ఇవ్వని వారంగా ఉంటాం. దాన్ని ఒక అకాడమిక్ ఎక్సర్సైజ్ లాగానో, ఏదో చదవాలి కాబట్టి చదవాలి అన్నట్టుగానో, ఏదో ఒక పాఠ్య పుస్తకాన్ని చదివినట్టుగానో, దేవునితో సంబంధం లేకుండా, ప్రార్థనా జీవితం లేకుండా, ప్రభువుకు వ్యతిరేకమైన వాటిని తొలగించుకోకుండా ఈ ప్రక్రియలో కొనసాగితే జరిగేది అది.
అందుకే కొన్నిసార్లు అపార్థాలు కూడా చోటు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. దేవుని స్వరం నేను వినాలి, దేవుడు నాతో మాట్లాడాలి అనేటువంటి ఆలోచనతో దేవుని వాక్యాన్ని మనం చదవాలి. అలాంటి తలంపుతో దాన్ని మనము ధ్యానించుటకు పూనుకోవాలి. ఎంతో ప్రార్థనాపూర్వకంగా మన మనస్సులను మనం సిద్ధపరచుకోవాలి. ప్రభువుకు వ్యతిరేకమైనవి మనలో ఉంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతుండగా దేవుని స్వరాన్ని అక్కడ మనం వినలేం. దేవుడు మనకు చూపించాలనుకుంటున్నటువంటి విషయాలు మనం చూడలేం. అందుకే కీర్తన గ్రంథంలో ఈ విధంగా రాయబడింది, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము. పాపంతో, లోకంతో, చెడ్డ విషయాలతో మనల్ని మనం నింపుకున్నప్పుడు మన కన్నులు మూయబడి ఉంటాయి, ఆత్మీయ నేత్రాలు మూయబడి ఉంటాయి. ఆత్మీయ నేత్రాలు మూయబడిన స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుని వాక్యం ఎలా అర్థమవుతుంది? దేవుని వాక్యం హృదయంలోకి ఎలా వెళ్తుంది? కాబట్టి దేవుని వాక్యాన్ని వినడానికి కల్మషాన్ని విడిచిపెట్టాలి, దుష్టత్వాన్ని మానుకోవాలి. మానుకొని మన లోపల దేవుని వాక్యం నాటబడి మనల్ని రక్షించటానికి శక్తి కలిగిందిగా దేవుని వాక్యం ఉందని గ్రహించి సాత్వికంతో దాన్ని అంగీకరించాలి. సాత్వికంతో దాన్ని అంగీకరించాలి. మెత్తని స్వభావం కలిగి లోపలికి తీసుకోవాలి. దేవుని వాక్యం వింటుండగా నీ హృదయాన్ని రాయి చేసుకుంటే ప్రయోజనం లేదు. దేవుని వాక్యం ప్రకటించబడుతుండగా నీ హృదయాన్ని మెత్తగా నువ్వు చేసుకుంటే, మెత్తని నేలగా నువ్వు దాన్ని మార్చుకుంటే ఫలించేటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. మనం అందరం కలిగి ఉండగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం వర్షం వల్లే కురుస్తూ ఉంది. కానీ ఆ వర్షము మంచి ఫలితాలను ఇవ్వాలి అంటే మన యొక్క నేల దున్నబడాలి, మన హృదయము దున్నబడాలి, మెత్తన చేయబడాలి. దేవుని వాక్యాన్ని అంగీకరించడానికి సిద్ధపాటు కలిగిందిగా ఉండాలి. ఎన్నోసార్లు దేవుని వాక్యం విన్నావు, సిద్ధపాటు కలిగి విన్నావా? ప్రార్థనాపూర్వకంగా విన్నావా? సాత్వికంతో విన్నావా? బైబిల్ ఎన్నోసార్లు చదివి ఉంటావు. పాపాన్ని విడిచిపెట్టి పక్కకు పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చదివే ప్రయత్నం చేసావా? దేవుడు నా జీవితంలో ఆశీర్వాదాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నావు, కానీ ఆ ఆశీర్వాదం నువ్వు పొందుకోవటానికి, దేవుడు అనుగ్రహించే మేలుని జీవితంలో నువ్వు పొందుకోవటానికి ఎంతవరకు సిద్ధపాటు కలిగి ఉన్నావు? దేవుడు సిద్ధంగా ఉన్నాడు తన దీవెన వర్షం నీ మీద కురిపించడానికి. కానీ ఆ వర్షము సరైన ఫలితాలు నీ జీవితంలో ఇవ్వాలంటే నువ్వెంతవరకు సిద్ధంగా ఉన్నావు? నీ నేలను సిద్ధపరచుకో, నీ జీవితాన్ని సిద్ధపరచుకో దేవుని వర్షం కొరకు. ఒక రైతు పంటలు పండించాలనుకునే ఏ రైతు అయినా కానీ నేలను సేద్యపరుస్తూ వర్షం కొరకు చూస్తాడు.
వర్షం కొరకు మాత్రమే కనిపెడుతూ నేలను మనం సేద్యపరచుకోకపోతే చాలా ప్రమాదంలో మన జీవితాలు ఉంటాయి. వర్షం కురిసే సమయానికి మన నేల సిద్ధంగా ఉండకపోతే దాని వలన సత్ఫలితాలను, ఊహించినంత గొప్ప ఫలితాలను మనం పొందలేకపోతాం అనే సంగతి గ్రహిద్దాం. ఆఖరిగా ఇక్కడ సేద్యం అనే పదానికి ఆబాద్ అనే పదం హెబ్రీ భాషలో ఉపయోగించబడింది. ఈ ఆబాద్ అనే పదానికి పని చేయడం, సేవ చేయడం, లోపరచడం, ఆరాధన చేయడం అనే అర్థాలు ఉన్నాయి. అయితే నేలకు సాదృశ్యంగా ఉన్నటువంటి మన హృదయాలను సేద్యపరచుకోవడం అంటే అర్థం ఏంటంటే, మన హృదయాలను దేవుని వాక్యానికి లోపరుచుకొని సబ్మిట్ చేసుకోవాలి దేవుని వాక్యానికి. దేవుని వాక్యాన్ని వినకముందు మన తత్వం ఎలాగున్నా, మన ప్రవర్తన ఎలాగున్నా, ఒకసారి దేవుని వాక్యం మన యొద్దకు వచ్చినప్పుడు దాన్ని సాత్వికంతో అంగీకరించే మనస్సు కావాలి, దానికి మనం లోబడాలి. సో దేవుని వాక్యానికి మనలను మనం లోపరుచుకొని కొనసాగటానికి నిర్ణయం చేసుకుందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే దేవుని కార్యం జరిగించబడ్డానికి మన వంతు సిద్ధపాటు మనం ఎంత కలిగి ఉండాలి అనే విషయాన్ని మీరు గ్రహిస్తే, మీ వంతు సిద్ధపాటు ఇది మొదలుకొని కలిగి ఉండటానికి ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకుంటారా? ఈ మాటల ప్రకారంగా ప్రభువా, ఈ మాటలకు నన్ను నేను అప్పగించుకుంటున్నాను, ఈ మాటలు నా జీవితంలో నా జీవితాన్ని ఫలభరితంగా మార్చటానికి ఈ మాటల ప్రకారంగా నేను జీవించుటకు ఇష్టపడుతున్నాను, అలాంటి భాగ్యము నాకు దయచేయండి అని దేవుని సన్నిధిలో నాతో పాటు కలిసి ప్రార్థిస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వర్షము వంటి నీ మాట ఈ దినం మేము వినగలుగునట్లు మా ఎదుటికి తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. వర్షము వంటి ఈ మాట మా యొక్క హృదయాలను సిద్ధపరిచి మా జీవితాలను ఫలభరితంగా మార్చునట్లు మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ మాటలు మేము అంగీకరిస్తున్నాం. ఈ విధంగా చేయటానికి మేము ఇష్టపడుతున్నాం. సాత్వికంతోనూ నీ మాటలు అంగీకరిస్తూ నీకు వ్యతిరేకమైన ప్రతిదాన్ని మా హృదయంలోండి కొట్టివేసుకుంటూ నీ వాక్యము ప్రకటించబడిన రీతిలోనే ఇది మొదలుకొని జీవించటానికి మేము ఇష్టపడుతూ ఉండగా నూరంతల ఫలం మేము పొందినట్లు సహాయం చేయండి. మీ కార్యాలు మీరు మా జీవితంలో జరిగిస్తుండగా మా వంతు ప్రయాసం మేము పడేవారంగా ఉండాలని మీరు జ్ఞాపకం చేసిన ఈ విషయాలు మేము ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకుని మీ కార్యాలను మా జీవితంలో పొందుకోవటానికి ఎదురు చూసే భాగ్యము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి వ్యక్తి వారి జీవితంలో మీ కార్యాలు జరిగించబడుటకు మీ పాత్ర ఏంటో వారి పాత్ర ఏంటో అర్థం చేసుకుని దాని కొరకైన సిద్ధపాటు వారి వంతుగా వారు కలిగి ఉండి మేలు పొందే భాగ్యం దయచేయండి. పరిశుద్ధ గ్రంథాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా ఇంకనూ మా మనోనేత్రాలు తెరవండి. దాగి ఉన్న అనేకమైన సంగతులు మేము చూచినట్లు అలాంటి రీతిలో మీరు మాతో మాట్లాడండి. మాకు అలాంటి వెలిగింపునివ్వమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రయాణంలో మీరు మాకు తోడయుండి అనుదినము నీకు దగ్గరగా చేరే భాగ్యం దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీకు తోడయుండి మీ జీవితాల్లో ఆయన కార్యములు మీరు పొందుకున్నట్లు, ఆయన ఆశీర్వాదాన్ని మీరు అనుభవించినట్లు, తగిన సిద్ధపాటు మీరు కలిగి ఉన్నట్లు సహాయం చేయునుగాక. ఆమేన్.